బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భూములిచ్చిన రైతులను గుండెల్లో పెట్టుకుంటామని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తామన్నారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరిగే ప్రాంతాన్ని, అక్కడ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. రాష్ట్రం, దేశం అబ్బురపడే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల బహిరంగ సభ ఉంటుందన్నారు. ఒకటిన్నర సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారన్నారు. సభకు వచ్చే ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
రైతులైతే మాకు స్థలం ఇచ్చిండ్రో తప్పకుండా వాళ్ళని గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా మీటింగ్ అయిన తర్వాత కూడా ఏమన్నా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే కూడా అవన్నీ చేసి తెలంగాణ ప్రతి ఇంట్లో ప్రతి సమాజానికి సంబంధించినటువంటి జెండా ఇది. ప్రజలు చెప్తుంది మీరు బండి అరేంజ్ చేయండి మేము వస్తామని. మేము వస్తాం, మేము సంఘీభావం చెప్తాం. మేము మోసపోయినాం, ఈ రోజు మోసపడుతున్నాం. తప్పకుండా కేసీఆర్ గారి అమ్మ అంబడే మేము ఉంటామని ఈ రోజు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం. అందుకే ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే సభ కుంభమేళం తలపించే విధంగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.